దళితుడిని కిడ్నాప్ చేసిన కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని ములాఖత్తో నందమూరి కుటుంబంలోని ఒక బడా హీరో కలవబోతున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఆ బడా హీరో ఎవరు, ఎందుకు ఆయన వల్లభనేని వంశీని కలవాలనుకుంటున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని నందమూరి కుటుంబం నుంచి ఒక బడా హీరో ములాఖత్ మీద కలవబోతున్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
నమస్తే.
ఇంతకీ ఎవరా బడా హీరో, ఎందుకు కలవాలనుకుంటున్నారు?
ఎందుకు కలవాలనుకునేది ఏముందండి, వల్లభనేని వంశీకి ఏ మాటకా మాట హరికృష్ణ అప్పటి నుంచి కూడా ఆ కుటుంబంతో మంచి అనుబంధం ఉంది.
ఓకే.
హరికృష్ణ కొడుకుల విషయంలో కావచ్చు, ఏదన్నా కానీ కొంత క్యాస్ట్ ఫీలింగ్ కావచ్చు, కొంత వాళ్ళు ఆదరించిన విధానానికి కావచ్చు, ఏదైనా కానీ వల్లభనేని వంశీకి వాళ్ళ దగ్గర కాస్త మంచి ర్యాపోనే ఉంది. పైగా దీనికంటే ముందు దీంతో పాటు ప్యారలర్గా వల్లభనేని వంశీ పరిటాల రవితోటి మంచి అనుబంధం ఉంది. సహజంగా రాజకీయ నాయకులకి, ఫ్యాక్షనిస్టులకి బినామీలు ఉంటారని చాలామందికి తెలుసు. ఇది బహిరంగ రహస్యం. ఒకరి గురించి ఎక్కువ అనటానికి లేదు, ఒకరి గురించి తక్కువ అనటానికి లేదు. అసలు వల్లభనేని వంశీ బాగా బాగా పరిటాల రవికి అనుంగు శిష్యుల్లాగా అయిపోయి ఒక ఇంట్లో వ్యక్తి మాదిరిగా అయిపోయాడనేది కూడా చాలా విన్నాం మనం. ఇదే ప్రాసెస్లో కొన్ని ప్రాపర్టీస్ కూడా ఇతని పేరు మీద ఇతను బినామీగా ఉన్నాడని కూడా చాలా పుకార్లు షికార్లు చేసినాయి. ఆయన మరి హఠాత్తుగా చనిపోయారు. ఆమెకి పెద్దగా ఎలాంటి లోతుపాతులు తెలియవు, పిల్లలు చూస్తే చిన్నాళ్ళు. ఈ పరిస్థితుల్లో గురువుకే పంగనామాలు పెట్టాడేమో అనే రూమర్లు కూడా నడిచినాయి. అన్నీ మనం ఏది మాట్లాడుకున్నా జనాలు ఏం మాట్లాడుకున్నారో మాట్లాడతాం తప్పితే అవి పుకార్లు షికార్లు చేయనివ్వండి, ఏదన్నా కానివ్వండి. కాకపోతే నిప్పులేందే పొగరాదంటారు కాబట్టి ఆయన దగ్గర శిష్యరికం చేసింది మాత్రం వాస్తవం. ఇక తర్వాత ఏం జరిగినాయి అనేది ఇప్పుడు అది కూడా కాకుండా ఇంకోటి ఏంటి అంటే ఆయన పేరు చెప్పుకొని ఆయన అండతోటి ఈయన రియల్ ఎస్టేటు దందాలు లా లావాదేవీలు నడిపించాడని కూడా చాలామంది మాట్లాడుకుంటారు.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వివాదాస్పద భూములు కావచ్చు, లేకపోతే తగాదాల్లో ఉన్న భూముల విషయంలో కావచ్చు, ఆ సెటిల్మెంట్ల విషయంలో కూడా గట్టిగానే సంపాదించాడు అనేది మాట్లాడుకుంటారు. అయితే ఈ ప్రాసెస్లో సినిమాలు కొన్ని ప్రొడ్యూస్ చేసిన సందర్భంలో ఈ కుటుంబంతో కూడా, నందమూరి కుటుంబంతో కూడా ఇతనికి ఒక రకమైన సన్నిహిత సంబంధాలు వచ్చాయి. ఇకపోతే ఈ మధ్యకాలంలో హైదరాబాదులో టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే వాళ్ళతోటి కూడా కాస్త మంచి చెడులు బాగానే చూసుకొని ఆ ఒప్పందాల్లో భాగంగానే వచ్చి వైఎస్ఆర్ పార్టీలో చేరటం కూడా మనం చూసాం. వైఎస్ఆర్ పార్టీలో చేరిన తర్వాత జరిగింది ఏంటి అంటే, ఇంకా ఈ భూములు, ఈ సెటిల్మెంట్లు ఇవి బోరు కొట్టేసినట్టున్నాయి. బోరు కొట్టేసేసి ఏం చేశాడంటే ఒక బ్యాచ్ని తయారు చేసుకుని ఆ బ్యాచ్ పరిస్థితి చేసేది ఏంటి అంటే, మీకు పది రూపాయలు పెట్టండి, పది రూపాయలకి పది పది రూపాయలు వస్తాయి మీకు అని చెప్పి వడ్డీ ఆరు రూపాయలు వడ్డీ ఇస్తామని చెప్పటం, ఇట్లాంటి గ్యాంగ్ ఒకటి తయారైంది విజయవాడలో. ఈ గ్యాంగ్ తయారయ్యి అసలు ఈ ఈ గ్యాంగ్కి వల్లభనేని వంశీ అండదండలుగా ఉన్నాడు. ఎందుకంటే అక్కడ వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి. ఈ ఈ గ్యాంగ్ పని ఏంటి అంటే, ఒక్కొక్కళ్ళు చాలా హై ప్రొఫైల్ లైఫ్ మెయింటైన్ చేయటం, బాగా మంచి మంచిగా ఫంక్షన్లు చేసుకోవటం, ఫ్యామిలీ ఫంక్షన్స్, వీళ్ళ వీళ్ళ దగ్గరికి డబ్బులు అప్పివ్వాలనుకున్న వాళ్ళు వాళ్ళే వచ్చి డబ్బు అప్పిచ్చేటాడు, మా మా డబ్బులు కొంచెం మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పి చెప్పేటంతగా ప్రభావితం చేశారు వీళ్ళు. ఏంటంటే ఒకళ్ళకి వడ్డీ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఇంకో చూడండి పలానా వాళ్ళకి వడ్డీ ఇచ్చాము మేము, ఇంత వడ్డీ ఇచ్చాము, కావాలంటే కనుక్కోండి అంటే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. ఎట్లా అంటే కుటుంబాలు కుటుంబాలని సర్వనాశనం చేసి వాళ్ళు రోడ్డు మీద నుంచోబెట్టినట్టు చేసేశారు. వాళ్ళు ఒక ఒక గ్యాంగ్ లాగా ఏర్పడ్డారు. ఈ గ్యాంగు చేసిన పని ఏంటి అంటే, ఈ జనాల దగ్గర నుంచి తీసుకున్న డబ్బుల్ని వాళ్ళు ఆస్తులు కొనేసుకున్నారు.
రియల్ ఎస్టేట్లో పెట్టేసుకున్నారు డబ్బులు. పెట్టుకుని మరి ప్రతి నెల వడ్డీలు ఇవ్వాలి కదా. ఈ వడ్డీలు ఇవ్వటం కోసం ఏం చేశారంటే, ఇప్పుడు కొత్త వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఉంటాయి కదా, అవి వడ్డీ ఇవ్వటం వాళ్ళకి. మళ్ళీ నెల వస్తుంది అంటే ఎవరినో కొత్త వాళ్ళని గొర్రె దొరికింది కోసేద్దాం అన్నట్లుగా కోసేయటం. ఇట్లా ఈ ఈ సర్క్యులేషను బిజినెస్ చేసే అతనికి ఇతని అండదండలు ఉన్నాయి అనేది వాస్తవం. అయితే ఒకానొక శుభముహూర్తంలో ఏం జరిగిందంటే, మరి సర్క్యులేషను అంటే ఇచ్చేవాళ్ళు తగ్గిపోయారో లేకపోతే అందరి జేబులు ఖాళీ అయిపోయినాయో తెలియదు, కానీ వడ్డీలు ఇవ్వడం మానేశారు. వడ్డీలు ఇవ్వడం మానేస్తే మరి ఏడి వాడు? మనకి ఇన్ని మాటలు చెప్పినోడు ఏడి? ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు నన్ను పట్టుకుంటారు, నేను ఎవరిని పట్టుకోవాలి? వెళ్ళి నాకు తెలిసిన వాళ్ళని పట్టుకోవాలి. ఇక ఇట్లా ఈ చైను లింకు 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 వాడు వచ్చేసేసి అసలు వల్లభనేని వంశీకి కూడా తెలియకోకుండా వాడు ఒక సపరేట్ లింకు ఏర్పాటు చేసుకొని ఆస్తులు వేరుగా వాడు ఆస్తులు కొనుక్కున్నాడు.
ఓకే.
ఈ వీడి చేతులు ఎత్తేసిన తర్వాత తెలిసింది వల్లభనేని వంశీకి. వస్తే మరి వాడికి ఏదో థర్డ్ డిగ్రీ ఇచ్చారంటారు, అది మటుకు మనకు తెలియదు. కానీ వాడు సింపుల్గా ఏం చేశాడంటే, వాడు కొన్న ఆస్తులు ఉన్నాయి కదా, రూపాయి ఇచ్చిన వాళ్ళకి పది పైసలు. ఇక వాళ్ళు కూడా ఎట్లా తయారయ్యారంటే, వీళ్ళేమి నోట్లు లేవు, పత్రాలు లేవు, చెక్కులు లేవు, ఏమీ లేవు. మనుషులు కూడా అధిక వడ్డీ ఆశ చూపించి, ఇప్పుడు మనకి టీవీలో మనం ఏదైనా ఫోన్ చేయగానే మనకి చెప్తున్నారు చూసారుగా, అధిక వడ్డీల ఆశ చూపించి ఇంకేదో చేస్తామని, ఫోన్లు వస్తే మీరు పట్టించుకోకండి అది ఇది అని మనకి రికార్డెడ్ మెసేజ్ వస్తుంది.
అవును,
వాళ్ళు బహుశా సైబర్ నేరగాళ్ళు కావచ్చు అని వస్తుంది. మరి ఇట్లాంటివి మన చుట్టూనే జరుగుతున్నాయి. ఆడెవడో సైబర్ దొంగతో దొంగ వచ్చి చెయ్యక్కర్లే, మన చుట్టూ వాళ్ళే చేస్తున్నారు మనని. ఈ చేసే వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళు రక్షణ ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. వైసీపీ గవర్నమెంట్లో ఇట్లాంటివి బాగా జరిగినాయి. జరిగేసరికి ఒక ఒక పాయింట్లో ఇక వాడు జనాలకి ఏమి ఇవ్వటానికి లేక ఎవ్వరికీ తెలియకోకుండా వాడు కొనుక్కున్నవి ఉండే ఉంటాయి, ఖచ్చితంగా ఉండే ఉంటాయి. కానీ చెప్పుకోకుండా వాడు ఏం చేశాడంటే కోర్టులో ఐపీ పిటిషన్ వేసేసాడు, సాల్వెన్సీ పిటిషన్ వేసేసాడు. ఆడ పిటిషన్ వేసాక ఇంకెవరిని అడుగుతారు?
అయితే దీనికి సంబంధించిన డబ్బులు వల్లభనేని వంశీ దగ్గర ఉన్నాయి అంటారు. ఎవరు వెళ్ళి అడగగలరు వల్లభనేని వంశీని? వీళ్ళంతా లబోదిబోమని మొత్తుకుంటున్నారు, ఏడుస్తున్నారు, ఒక్కొక్కరికి ఆరోగ్యాలు పాడైపోయినాయి. ఎంత అయిపోయారంటే వాళ్ళు, వాళ్ళకు ఒక ఇల్లు ఉందనుకోండి, ఈ ఇల్లు బ్యాంకులో పెట్టడం, ఓ పదిహేను లక్షలు వచ్చినాయి అనుకోండి, ఈ పదిహేను లక్షల్ని వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు ఆరు రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలు ఇస్తామని చెప్తున్నారు కదా, ఆ వడ్డీ వీళ్ళు తీసుకోవటం, తీసుకొని గవర్నమెంట్ బ్యాంకుకి కట్టడం తక్కువ కదా. ఇప్పుడు వడ్డీ బ్యాంక్ మీద అప్పు, బ్యాంకులో అప్పు అట్టాగే ఉండిపోయింది, వాళ్ళకి ఇచ్చిన డబ్బులు అటే పోయినాయి, వడ్డీ లేదు అసలు లేదు. కొంతమంది అయితే బంగారాలు తాకట్టు పెట్టి, నాకు అనిపిస్తుంది వీళ్ళందరిని అనే బదులు అసలు మనకు కూడా ఇట్లా పెద్ద పెద్ద వడ్డీలు ఇస్తారన్న వాళ్ళు ఎట్లా ఇస్తారు అనే ఒక కామన్ సెన్స్ ఉండదు. ఆశ ఆశ ఆశ, ఈ ఆశని కొంతమంది ఒక నెట్వర్క్ లాగా దోపిడీ చేయటం, వాళ్ళకి ఈ ముఠా నాయకుడు వల్లభనేని వంశీ అవటం దుర్మార్గం. పైగా ఈ వల్లభనేని వంశీకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, పైన ఉన్నాడుగా, ఏం చేసినా వీళ్ళు నా కిందే ఉండాలి, నా రెక్కల కిందే ఉండాలి అంటే వాళ్ళు ఏం చేసినా నేను సమర్థిస్తాను అని. ఇప్పుడు ఆయన తెలుగుదేశం నుంచి తీసుకొచ్చుకుంది ఎందుకు? నంబర్ గేమే కదా తీసుకొచ్చుకుంది. నంబర్ గేమ్లో తీసుకొచ్చుకున్నప్పుడు మరి నువ్వు అడిగే కొన్ని ఉంటే వాళ్ళు అడిగే కొన్ని ఉంటాయి కదా, నువ్వు అందుకున్నావు అంటే నేను అందుకున్నాను అన్నట్లు అయిపోయి ఇవాళ వెళ్ళి జైల్లో కూర్చుంటే పెద్ద మనిషి. ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, అందరికి ఉన్న కలర్ ఏంటి, నందమూరి ఫ్యామిలీతోటి వల్లభనేని వంశీకి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ రోజు టికెట్ ఇప్పించుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్, వెళ్ళి చంద్రబాబు నాయుడు గొంతు మీద కూర్చొని టికెట్ ఇప్పించుకున్నాడు. టికెట్ ఇప్పించుకుంటే మరి ఇతను వెళ్ళి ఆ పార్టీలో చేరాడు. ఆ పార్టీలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీని కావచ్చు, నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ని కావచ్చు, ఇష్టారీతిన కొడాలి నాని వల్లభనేని వంశీ మాట్లాడుతుంటే, వాళ్ళు మాట్లాడమంటే వీళ్ళు మాట్లాడుతూ ఉంటే జూనియర్ ఎన్టీఆర్ ఏమి చేయలేదు, ఏమి మాట్లాడలేదు, చెప్పగలిగి ఉండి కూడా చెప్పలేదు అని చాలామంది అనుకున్నారు. మరి ఇంత అనుబంధం ఉన్నప్పుడు వల్లభనేని వంశీని ఎవరు వెళ్ళి పలకరించాలి అని ప్రజలు ఎదురు చూస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే,
ఇప్పుడు అంత గుప్పిడి మూసినంతసేపు ఏ విషయాలు బయటికి రావు అంత తొందరగా. ఇంత ఓపెన్గా ఎప్పుడు వల్లభనేని వంశీ గురించి ఎవరు మాట్లాడుకోలే, అంటే భయం వేసని కాదు, సందర్భం రాక మాట్లాడుకోలే. ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చున్నాడు, ఇప్పుడు అందరూ అన్నీ మాట్లాడుతున్నారు, ఇప్పుడు చాలామంది బాధితులు కూడా పొలోమంటూ వచ్చేస్తున్నారని అంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్ వెళ్తాడా లేకపోతే తన మాటగా ఇంకొకరిని పంపిస్తారా అని అంటే చాలామంది ఏమంటున్నారంటే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడే వెళ్ళడు, ఎందుకు అంటే ఆయన అంటూ వెళ్ళిన తర్వాత పరామర్శించి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీకి ఏ ఊరట లభించకపోతే పరువులు పోతాయని, సరే వల్లభనేని వంశీ కూడా నా కోసం ఎవరూ రాలేదేంటి అనుకునే ఒక పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు పంపిస్తే బాగుంటుంది కుటుంబం నుంచి అని చెప్పి కళ్యాణ్ రామ్ను పంపిస్తున్నారు అని అనుకుంటున్నారు చాలామంది.
ఓకే.
ఇప్పుడు కళ్యాణ్ రామ్ వెళ్తాడు. వెళ్ళి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వల్లభనేని వంశీ అడిగేది ఏంటి అంటే, నేను నువ్వు వచ్చావు ఈరోజు బాగానే ఉంది, మరి అసలు జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా అని అడుగుతాడు ఖచ్చితంగా వల్లభనేని వంశీ. నేను అవును, నేను కుర్చీలో కూర్చో పక్క కుర్చీలో కూర్చోబెట్టుకుంటే కాళ్ళు ఒళ్ళో పెట్టుకుని కాళ్ళు కూడా ఒత్తాను, మరి ఎంత నైతిక బలం ఇచ్చాను, నేను డబ్బులు ఇచ్చేంత గొప్పోడిని కాకపోవచ్చు కానీ ఎంత మీకు అండగా ఉన్నాను, ఇలాంటి నన్ను ఇలాగా ట్రీట్ చేసేది, నేను ఇట్లా జైల్లో ఉంటే నన్ను పలకరించడానికి రాడా అని చెప్పి ఖచ్చితంగా నిష్ఠూరాలు ఆడతాడు. ఇది ఇది జరిగి తీరుతుంది, కాకపోతే వాడు చెప్పుకోలేకపోవచ్చు. ఎందుకంటే వల్లభనేని వంశీ పరిస్థితులు ఉంటే నేనైనా అంతే మాట్లాడతా, మీరైనా అంతే మాట్లాడతారు. ఇప్పుడు స్నేహితులు ఎప్పుడండి కావాల్సింది? కష్టాల్లో ఉన్నప్పుడే కదా. సుఖాల్లో స్నేహితులు కావాలా? అక్కర్లా, కష్టాల్లోనే కదా స్నేహితులు కావాల్సింది. అసలు స్నేహధర్మం అంటే ఏంటి? కష్టాల్లో ఉన్నప్పుడే కదా పట్టించుకోవాల్సింది అని చెప్పి మరి ఇంత స్వార్థపరుడు అనుకోలేదు మీ అన్నయ్య, అదే తమ్ముడు అన్నయ్య అవుతాడు. ఆఖరికి ఆయన్ని కలవటానికి హైదరాబాదు అమిత్ షా కూడా వచ్చాడు కలవటానికి. ఇవాళ అమిత్ షా తలుచుకుంటే నా కేసు ఎంత చిన్న జూజూబీ కేసు ఇది, ఏమీ చేయకుండా కూర్చున్నాడేంటి, నేను చాలా బాధపడుతున్నానని చెప్పు, నా మాటగా చెప్పు అని చెప్పి చెప్తాడు ఖచ్చితంగా. చెప్పినా ఆశ్చర్యపోవక్కర్లా, నేనేమీ తప్పు పట్టట్లేదు కూడా, ఎందుకంటే న్యాయమైన కోరిక అది.
ఓకే.
వల్లభ నేను ఇందాక చెప్పిన విషయాలన్నిటి బట్టి వల్లభనేని వంశీ ఎలాంటి వాడన్నా అవనివ్వండి, కానీ మీకు స్నేహితుడేగా.
ఇప్పుడు ఎన్ని పాపాలు చేసిన వాళ్ళకైనా ఎక్కడో ఒక మూల ఎవరితో ఒకరితో సఖ్యంగా ఉంటారుగా, ఎవరితో ఒకరితో మంచిగా ఉంటారుగా. చెడ్డోడు అంటే అందరికీ చెడ్డోడు ఎప్పుడు కాదు, కుటుంబానికి మంచోళ్ళు అవ్వచ్చు, బోల్డు ఆస్తులు సంపాదించి ఇవ్వచ్చు. అందుకే కదా ఇప్పుడు వాళ్ళ భార్య వచ్చి వలవల ఏడుస్తుంది, నా నా భర్తకే నాకు దిక్కెవరని అడుగుతుంది. మరి ఒట్టిగా అయితే రాదు కదా ఆవిడ బయటికి. మరి సహజం అనేది, సహజ న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదా. అందుకని చెప్పి కళ్యాణ్ రామే వెళ్ళి పలకరిస్తాడు. అసలు వెళ్ళంది కూడా ఎందుకు అంటే, ఇప్పటిదాకా వెళ్ళకపోవటానికి కూడా కారణం ఏంటి అంటే, ఖచ్చితంగా ఏదో ఒక టాస్క్ ఇస్తాడు అక్కడికి వెళ్ళిన తర్వాత, అది చేయలేకపోతే పరువు పోద్దేమోనని వెళ్ళట్లేదు. కానీ ఇప్పుడు కళ్యాణ్ రామ్ని తప్పి పంపక తప్పని పరిస్థితి, నా మాటగా నువ్వు వెళ్ళరా అని చెప్పి కళ్యాణ్ రాముని పంపిస్తున్నాడనే అందరూ అనుకుంటున్నారు.
Okay okay madam, thank you so much.
Thank you.